ప్రస్తుతం తెలుగు సినిమా రంగంతో పాటు అటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి power star Pawan Kalyan versus Tollywood icon star Allu Arjun మధ్య వార్ ఉందంటూ వస్తున్న వార్తలు తెలుగు మీడియాను అటు తెలుగు సోషల్ మీడియాను ఒక కుదుపు కుదిపేస్తున్నాయి. గత వారం రోజులుగా మెయిన్ మీడియాతో పాటు అటు సోషల్ మీడియా వెబ్ పోర్టల్తో పాటు యూట్యూబ్లలో బన్నీ చిరంజీవి మధ్య పవన్ కళ్యాణ్ మధ్య ఏదో ఉందని, వీరిద్దరి మధ్య సరైన సఖ్యత వాతావరణం లేదంటూ ఒకటే వార్తలు వస్తున్నాయి. దీనికి తోడు ఇటీ బన్నీ చేసిన కామెంట్లు, అటు పవన్ కళ్యాణ్ చేస్తున్న కామెంట్లు కూడా పరస్పర విరుద్ధంగా ఉండడంతో రకరకాల సందేహాలు, అనుమానాలు తలెత్తుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఇటీవల హీరోలు ఎక్కువగా స్మగ్లర్ల పాత్రలు చేస్తున్నారని కామెంట్ చేయడం, వెంటనే బన్నీ ఏదైనా నాకు నచ్చితే వస్తా, నచ్చితే చేస్తాను అనటం, ఆ వెంటనే ఈ వివాదంలోకి బన్నీ మామ చంద్రశేఖర్ రెడ్డి దూరి పవన్ ఎత్తిచూపుతూ కామెంట్లు చేయటం, దీనిపై సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ డిబేట్లు ఇవన్నీ చూస్తే బన్నీ పవన్ మధ్య వార్ ముదిరినట్టుగా కనిపించాయి. ఈ వ్యవహారం ముదరడంతో చివరకు మెగా ఫ్యాన్స్ వేరు, అల్లు ఆర్మీ వేరు అన్న చర్చకు దారితీసింది. ఇది రోజురోజుకు పెరిగి పెద్దది కావడంతో మెగాస్టార్ చిరంజీవి స్వయంగా రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. చిరంజీవి ఇప్పటికే బన్నీకి కాల్ చేశారని, దీనిపై లేనిపోని రాద్ధాంతం చేయవద్దని సూచించారని, త్వరలోనే చిరంజీవి పవన్ కళ్యాణ్ బన్నీలను ఒకే వేదిక మీదకు తీసుకువచ్చే ప్రయత్నాలు మొదలు పెట్టారని తెలుస్తోంది. మరి చిరంజీవితో అయినా బన్నీ వర్సెస్ పవన్ మధ్య వార్కు పులిస్టాప్ పడుతుందేమో చూడాలి.